ట్విస్ట్ అదిరింది. ఒకటైన కావ్యరాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్యరాజ్ ఇద్దరు ఒకటవడమేంటి? మరి బిడ్డ గురించిన రహస్యం రాజు బయట పెట్టాడా? మరి బిడ్డ తల్లి ఎవరన్న విషయం అందరి ముందు నిజాన్ని బయటపెట్టి కావ్యను తన భార్యగా తన మనసులోని ప్రేమను బయటపెట్టాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వెన్నెల వచ్చినా కానీ వెన్నెలకు ఇంకా ఆయనకి ఎటువంటి సంబంధం లేదని తెలుసుకున్న కావ్య ఆయన కావాలనే వెన్నెల అనే పేరును చెప్పారు. వెన్నెలకి ఆ బిడ్డకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఎందుకు అబద్ధాన్ని చెప్పారు? లేక బిడ్డ తల్లి వెన్నెల అయ్యుండొచ్చా? ఆ వెన్నెల ఈ వెన్నెల కాకపోయి ఉండొచ్చా? అసలు ఏంటిది? ఈ విషయాన్ని నేను ఎప్పటికి బయటకు తీసుకొస్తాను? ఈ రహస్యాన్ని నేను ఎప్పటికి ఛేదిస్తాను? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. రోజు రోజుకి నా భర్త పరిస్థితి ఇంట్లో చాలా హీనంగా తయారవుతుంది. ఎప్పుడూ కూడా నోరెత్తి మాట్లాడని వాళ్ళు కూడా నా భర్త ముందు ఎదిరించి మాట్లాడుతున్నారు. నా భర్తకు అసలు విలువ లేకుండా చేస్తున్నారు. ఈయన విలువను ఈయనే కావాలని తగ్గించుకుంటున్నారు. అసలు ఏంటిదంతా? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? ఇంకా నేను ఏదొకటి సరైన నిర్ణయం తీసుకోకపోతే ఏదొకటి జరిగే ప్రమాదం కూడా ఉంది అని చెప్పి ఇంకా కావ్య అయితే బాగా ఆలోచిస్తుంది. ఏంటమ్మాయి కావ్య, దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అమ్మమ్మ గారు అంటూ ఇంకా ఇందిరాదేవిని పట్టుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటి కావ్య, నువ్వేనా ఇలా డేలా పడిపోతున్నావు? ప్రతి సమస్యను ఎదుర్కొనే నువ్వు ఇలా డేలా పడిపోతే ఎలాగమ్మా? నీకు వచ్చిన సమస్యను పరిష్కరించుకుంటేనే కదా నీ జీవితం బాగుపడుతుంది అని చెప్పాను. గాని మీ మనవడు వెన్నెల అనే పేరు చెప్పారు. పోనీ ఆ పార్టీలో వెన్నెల అనే అమ్మాయి వస్తుంది కదా, అలా తెలుస్తుంది అనుకుంటే అక్కడికి వచ్చిన వెన్నెల అనే అమ్మాయికి మీ అబ్బాయి మీ మనవడుకు అసలు మాటలే లేవు. ఎప్పుడో కాలేజీ డేస్లో మాట్లాడుకోవడం తప్ప మళ్ళీ వాళ్ళు అసలు మాట్లాడుకున్నదే లేదు. మరి అలాంటి తప్పుడు వెన్నెల అనే పేరు ఎందుకు చెప్పారు? లేక ఆ వెన్నెల ఈ వెన్నెల ఒక్కటి కాదా? నాకు ఏం చేయాలో, ఎలా మొదలు పెట్టాలో, ఎలా ఆ బిడ్డ తల్లిని తీసుకురావాలో, నిజాన్ని బయట పెట్టాలో నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి కావ్య బాధపడుతూ ఉండేసరికి, బాధపడ కావ్య, ఏదొక నిర్ణయం నువ్వే తీసుకో. ఇన్ని రోజులు నీకు సలహాలు ఇస్తూ వచ్చాను, నేను ఇచ్చిన సలహాలేమీ కూడా నీకు పనికిరాలేదు. అందుకే నీ మనసుని నువ్వు ఏకాగ్రతతో ఒక్క పది నిమిషాలు ఆలోచించి ఏం నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ కుటుంబ గౌరవం పోకుండా మాత్రం చూసుకో. నీ భర్తను ఒంటరిగా వదిలివేయడానికి మాత్రం అస్సలు ఊరుకో వదిలేయొద్దు అని చెప్పి ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కృష్ణయ్యను చూసుకుంటూ కావ్య అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా ఆలోచించిన కావ్యకి ఏదొకటి తేల్చుకోవాలి, తాడో పేడో తేల్చుకుంటేనే గాని ఆయన నోటంట నిజాన్ని బయట పెట్టలేను. నాకు నువ్వే ధైర్యాన్నివ్వు, నా భర్తతో మాట్లాడి నా భర్త నోటంట నిజాన్ని బయట పెట్టించడానికి నేను ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నువ్వే నా వెనకుండి అంతా నడిపించు అంటూ ఇంకా కృష్ణుడికి నమస్కారం చేసుకుని కావ్య అయితే వెళ్తుంది. ఇంకా వెళ్ళేసరికి రాజ్ అయితే బాబుని జోకొడుతూ పక్కనే పడుకుని నిద్రపుచ్చుతూ ఉంటాడు. ఇంకా కళావతి వెళ్ళడంతో ఒక్కసారిగా రాజు కళావతి వంక చూస్తాడు. ఇంకా కావ్య ఏం మాట్లాడకుండా గబగబా వార్డ్రూబ్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్ తీసుకుని బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఏంటి కళావతి ఎక్కడికి వెళ్తున్నావని చెప్పాను కానీ ఎక్కడికి వెళ్ళడం ఏంటి, శాశ్వతంగా మీ లైఫ్లోంచి వెళ్ళిపోతున్నాను, మీకు నేనంటే ఇష్టం లేదని తెలిసిపోయింది. మీరు ఆ మాట నోటంట బయట పెట్టకుండా నా చేతిలో విడాకులు ఇవ్వకుండా నా అంతట నేనే ఇంటి నుంచి బయటికి అడుగు పెట్టాలనే కదా బిడ్డను తీసుకొచ్చారు. బిడ్డ తల్లిని కూడా ఎవరో అని చెప్పడం మానేశారు. నేను ఎక్కడా బిడ్డ తల్లి గురించి అడుగుతున్నా గానీ మాట దాటేస్తున్నారే తప్ప నిజాన్ని బయట పెట్టడం లేదు. ఇంకా నేను ఇంట్లో ఉండి ఎందుకు ఇలా బాధపడడం, మీకంటే నేను ఇష్టం లేదు, అలాగని ఇంటి కోడలుగా ఉండడం కూడా మీ అమ్మకి ఇష్టం లేదు, మీ ఇద్దరికి ఇష్టం లేని నేను ఇంట్లో ఇంకా ఎన్ని రోజులు మాటలు పడుతూ బాధలు పడుతూ ఉండాలి? అందుకనే శాశ్వతంగా మీ ఇంట్లోంచి మీ మనసులోంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. సారీ, మీ మనసులో నేను లేను కదా, కేవలం ఇంట్లో మాత్రమే ఒక వస్తువులాగా ఒక సాటి మనిషిలా మాత్రమే కదా ఉన్నాను, అందుకే శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారి నేను చెప్పేది వింటావా కళావతి అని చెప్పాను కానీ ఏం చెప్తారండి, ఏం వినాలి, మీకు నేను నచ్చను, మీకు ఏ రకంగా నేను సహాయం చేసినా నచ్చను, ఒక భార్య భర్తకు భార్యగా సహాయం చేసినా ఒక సాటి మనిషి సహాయం చేసినట్టే మీరు ఫీల్ అవుతారు. అందరిలాగా నేను సోకులు చేయలేను, ఎప్పుడూ కూడా సాంప్రదాయంగా ఉండాలనే నేను అనుకుంటాను. మొన్న మీకు నచ్చినట్టుగా రెడీ అవ్వమన్నారు అప్పలమ్మలా ఉన్నానని, కానీ నాకు అది నచ్చలేదు. ఎందుకంటే నా మనసుకు నచ్చింది నేను ఎలా చేస్తాను, కేవలం మీకోసమే నా లైఫ్ స్టైల్ని మార్చుకున్నాను. అయినా కానీ మీకు నేను నచ్చలేదు. అలాంటి తప్పుడు ఇంకా నేను ఇంట్లో ఉండడం ఎందుకు, అందరిలా స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుని సోకులు చేసుకుంటూ అన్ తిరిగే తిరగడం నాకు రాదు. నాకు నా భర్తను ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నా అత్తింటి వాళ్ళకి ఎలాంటి గౌరవం ఇవ్వాలో, ఎదుటి వ్యక్తుల దగ్గర ఎలా నడుచుకోవాలో, ఎవరిని ఎదిరించి మాట్లాడకూడదనేది మాత్రమే మా పుట్టింటి వాళ్ళు నేర్పించారే తప్ప సోకులు చేయడం, అందాలను విరబోయడం అవేమీ నాకు తెలియదు అని చెప్పనేసరికి ఒక్కసారి నేను చెప్పేది వింటావా అని చెప్పాను గానీ చెప్పండి వింటాను, ఇంకా వినడం తప్ప చేసేదేముంది, నేను చెప్పినా మీరు సమాధానం చెప్పలేనప్పుడు మీరు చెప్పేదైనా నేను వినాలి కదా అని చెప్పనేసరికి నువ్వు ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు అని చెప్పాను కానీ ఎందుకు వెళ్ళిపోతున్నాను, బిడ్డ తల్లి ఎవరో మీరు చెప్పలేనప్పుడు ఇంకా నేను ఇక్కడ ఉన్నా అనవసరమే కదా, మీరే ఏదో ఒక రోజు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బిడ్డను ఎవరూ పట్టించుకోవటం లేదు కాబట్టి బిడ్డ తల్లిని మీరే తీసుకొస్తారు, నేను ఇక్కడ ఉన్న రోజులు మీరు బిడ్డ తల్లిని తీసుకురాలేరు అని చెప్పాను కానీ బిడ్డ తల్లినేటి తండ్రిని కూడా తీసుకొస్తాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. తండ్రిని తీసుకురావడం ఏంటి, మీరే కదా ఈ బిడ్డ నా బిడ్డ నా రక్తం అన్నారని చెప్పాను కానీ నేనంటే మాత్రం అది నిజమైపోతుందా? వాడు నా ఫ్రెండ్ కొడుకు, వాళ్ళిద్దరూ పని మీద ఊటీ వెళ్ళారు, అక్కడికి అక్కడ వాతావరణం వీడికి పడదు కాబట్టే వాడిని ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఓహో, నన్ను వదిలించుకోవడానికి ఈ రకంగా బిడ్డను మధ్యలో పెట్టుకుని వాడుకున్నారన్నమాట. ఏదైతే ఏముంది, నేనంటే మీకు ఇష్టం లేదు, మీ మనసులో నేను లేను, పోనీలే ఈ రకంగా అయినా మీరు తెలుసుకున్నారు, బిడ్డను తీసుకొచ్చి మీ మనసులో మాట నాకు చెప్పనకి చెప్పకనే చెప్పారు. నా ఫ్రెండ్ కొడుకంటే సరిపోయేది కదా, నా బిడ్డ నా రక్తం అంటే నేను కావాలి ఇంట్లోంచి వెళ్ళిపోవాలనే కదా మీరు ఇదంతా ప్లాన్ చేశారు అని చెప్పాను గానే ఒక్కసారి నేను చెప్పేది విను కళావతి అని చెప్పాను గానే చెప్పండి అని చెప్పి కావ్య అయితే అలా నిలబడుతుంది. మొదట్లో నాకు నువ్వు నచ్చని మాట నిజమే, కావాలని నిన్ను పెళ్లి చేసుకున్న మాట నిజమే, నువ్వు వద్దని వెళ్ళిపోతుంటే అదెవరు నన్ను రిజెక్ట్ చేయడానికి, నేను కదా దాన్ని రిజెక్ట్ చేయాలి, కానీ దాన్ని రిజెక్ట్ చేయను, దాన్ని బాధ పెడతాను అన్న ఉద్దేశంతోటే నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పి నిన్ను పెళ్లి చేసుకున్నాను. కానీ నాకు కానీ మా అమ్మకు కానీ నువ్వంటే ఇష్టం లేదు. మొన్నటి వరకు కూడా నిన్ను ఎలా వదిలించుకోవాలనే ఆలోచించాను, కానీ ఇప్పుడు అలా అనుకోవడం లేదు అని చెప్పనేసరికి ఓహో మెడబట్టి బయటకు గెంటేద్దామనుకున్నారా అని చెప్పాను కానీ పూర్తిగా నేను చెప్పేది వినాలి కదా అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పనేసరికి ఎప్పుడైతే బిడ్డని ఇంటికి తీసుకొచ్చానో ఇంట్లో వాళ్ళంతా కూడా నేను తప్పు చేశానని నన్ను వెలివేసినా గానీ నా భార్యగా నువ్వు మాత్రం నేను తప్పు చేశానంటే నమ్మలేదు. నువ్వు నానంతో మాట్లాడిన ప్రతి మాట విన్నాను. నా భర్త ఎప్పుడూ తప్పు చేసే మనిషి కాదు. నేను ఆకలిగా ఉంటేనే తట్టుకోలేని నా భర్త నన్ను మోసం చేసి మరొక ఆడదాన్ని తన జీవితంలోకి ఆహ్వానిస్తారని నేను కలలో కూడా అనుకోను. అందుకనే నా భర్త తప్పు చేయరు. బిడ్డని ఇంటికి తీసుకురావడం వెనక ఏదో బలమైన కారణముంది, అందుకనే నేను సైలెంట్గా ఉంటున్నానంటూ ఇంక నువ్వు నానమ్మతో మాట్లాడిన ప్రతి మాట విన్నాను. నిజమే కళావతి, నిజంగా నువ్వంటే నాకు ఇష్టమే. అది ఒకప్పుడు లేకపోయినా ఎప్పుడైతే బిడ్డని ఇంటికి తీసుకొచ్చినప్పుడు అందరిలాగా నువ్వు నన్ను వెలివేయకుండా బిడ్డను కన్న తల్లిలా చూసుకున్నావో అప్పుడే నా మనసు మారింది. ఇలాంటి అమ్మ ఆడదాన్న నేను వదులుకుంటున్నాను, ఇలాంటి భార్యన నేను దూరం చేసుకుంటున్నాను. ఇలాంటి భార్యను దూరం చేసుకుంటే నాకు మళ్ళీ ఇన్ని ఇన్ని మంచి గుణాలున్న అమ్మాయి భార్యగా వస్తుందా? ఇలాంటి కళావతిని దూరం చేసుకుని నేను ఉండగలనా? ఒక్క క్షణం కళావతితో మాట్లాడకుండా ఉండలేను, ఒక్క క్షణం కళావతితో గొడవ పడకుండా ఉండలేను. అలాంటిది కళావతిని వదిలి నేను ఉండగలనా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఆ ప్రశ్నకు సమాధానమే నాది నా ప్రేమ అని, నీ మీద నాకు కలిగిన ప్రేమ అని ఇప్పుడు అర్థమైంది అంటూ ఇంకా రాజైతే బా బాబు పక్క నుంచి లేచి పరుగు పరుగును వచ్చి కావ్యనైతే గట్టిగా హత్తుకుంటాడు. కావ్య అప్పటి వరకు బ్యాగ్ చేతిలో పట్టుకున్న కావ్య ఒక్కసారిగా బ్యాగ్ వదిలేస్తుంది. I love you Kalavathi అని చెప్పి రాజు తన చెవిలో చెప్పేసరికి కావ్యకైతే ఒళ్ళంతా దో రకంగా, ఇంకా తన మనసులోని బాధ సంతోషం ఏ రకంగా బయటికి చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది కావ్య. ఇంకా రాజు అలా చెప్పేసరికి ఎంతగానో సంతోషపడిపోతుంది. ఇన్ని రోజులకి నా మనసులోని ప్రేమను, నా ప్రేమ మీకు అర్థమైందా అనగానే, ఏదొక రోజు మనిషి మీద విలువ ప్రేమ బయటకు వస్తాయి కదా, నాకు ఈ రోజు నీ మ నీ నీ విలువ తెలిసింది, నువ్వంటే ఏంటో తెలిసింది, నీ మీద ఇష్టం ఇలా బయటపడింది అని చెప్పి రాజు అయితే చెప్తాడు. మొత్తానికైతే బిడ్డ విషయం వెనుకున్న రహస్యం చెప్పడంతో పాటు కావ్య మీద ఉన్న ప్రేమను కూడా బయట పెడతాడు రాజ్. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.